మెడికల్ కాలేజీలపై లండన్ మెడిసిన్ వేసుకోకుండా మాట్లాడుతున్న జగన్ రెడ్డి అని మీడియా సమావేశంలో అన్నారు అందరికీ నమస్కారం ఈరోజు ఈ పదిహేను నెలల ఎన్డీఏ కూటమి పరిపాలనలో మీ అందరికీ తెలుసు ఈరోజు ప్రజలందరూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని గడపడం ఒక ఎత్తే అయితే ఒక పక్క నుంచి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క నుంచి సంక్షేమ కార్యక్రమాలు మరోవైపు నుంచి సమాజానికి దిక్సూచి సమాజానికి జీవనాడే అయినటువంటి విద్యా వైద్య విషయంలోని కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర సహాయ సహకారములతో ఈరోజు ఎన్డీఏ కూటమి సహాయ సహకారంతో ఈ గవర్నమెంట్ని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో మనందరికీ అర్థమవుతుంది లాస్ట్ ఐదు సంవత్సరాల తాలూకా విధ్వంసాన్ని ఒక పక్క నుంచి మనం అన్ని కూడా సెటరేట్ చేస్తూనే ఒక పక్క నుంచి రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం ఇవ్వాలి ఒక ప్రణాళికతో పక్కా ప్రణాళికతో రెండు వేల ఇరవై నలభై ఏడుకి రాష్ట్రంలో రాష్ట్రాన్ని ఒక నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పనిచేయడం మనందరికీ కూడా తెలుసు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ నమ్మే వ్యక్తి ముఖ్యంగా విద్యా వైద్య విషయంలో ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా అయితే ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లగలమని బలంగా నమ్మిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సమయంలో ఈరోజు దానికి ప్రత్యేకమైన స్థానం కల్పించడమే కాకుండా సుమారుగా మొన్న క్యాబినెట్లో కూడా కోటి పాతిక లక్షల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈరోజు వాళ్ళందరికీ కూడా వైద్య సహాయం అందించేదానికి నిర్ణయించడం ఒక పరిణామం అయితే ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్క కూడా మెడికల్ కాలేజీలు అదేవిధంగా ఆసుపత్రులు ఉన్న చోట వ్యక్తుల కాలతో జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి వాళ్ళకి సరైన వైద్యం అందించగలం అనే ఉద్దేశంతో ఈరోజు వైద్య కళాశాలని కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఒక శుభ పరిణామం కింద భావించాలి ఈరోజు పరిస్థితి ఎలా వస్తుందిరా అంటే బెంగళూరులోని ఫుల్ టైం ఉంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పార్ట్ టైం వస్తారు వచ్చినప్పుడు కూడా కొంత బురద తీసుకొచ్చుకుంటారు రెండేసు గంటలు వాళ్ళ సొంత మీడియాలో కూర్చొని ఆ బురద జల్లడమే పరమావధిగా పెట్టుకొని బురద జల్లె కార్యక్రమానికి శ్రీకారం చుడతాడు నేను ఇన్ని మాటలు ఎంత ఇంట్రడక్షన్ ఇచ్చానంటేనే మీకు అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను ఆయనే ఈరోజే మా వాళ్ళు అన్నారు ఈ లండన్ మందులు మానేసి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నాడండి అని అంటే అతనే మీ అందరికీ తెలుసు పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు దేని గురించి మాట్లాడినా కాసేపు ప్రజలందరూ కూడా ఆలోచించుకునేవారే కానీ ఈరోజు మెడికల్ కాలేజీల గురించి ముఖ్యంగా పీపీబీ విధానంలో ఈరోజు గవర్నమెంట్ తీసుకునే ఇనిషియేషన్స్ గురించి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే విధంగా అతని తాలూకా ప్రయత్నం చూస్తుంటే అది ప్రయత్నం మాత్రమే ఎందుకంటే ప్రజలు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ప్రజ ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఎన్డీఏ పార్టీ పట్ల ఎన్డీఏ కూటమి పట్ల నిబద్ధతో పనిచేస్తున్నామన్న నమ్మకం ప్రజల్లో ఉంది సో నేను ఈరోజు కూడా రావడానికి వాళ్ళ ప్రధానమైన కారణం ఏంటంటే నిన్నో మొన్నో మీటింగ్లో చూశాను ఒకసారి ఓవరాల్గా చూస్తూ ఉంటే అతను ఏం మాట్లాడుతున్నాడంటే అంటే అతను అతగాడి హయాంలో సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చేసినాయి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నట్టారంటే వెళ్తుంటే సైడ్కి తిరిగి చూస్తే అక్కడ మెడికల్ కాలేజ్ కనిపిస్తే ఆహా అని చిన్న గ్యాప్ ఇచ్చి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారట